ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో తదుపరి సీఎంగా atishi marlena సింగ్ బాధ్యతలు చేపడుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పలువురు ఆప్ నేతల అరెస్టు తర్వాత అతిషి ముఖం ఢిల్లీ రాజకీయ తెర మీద బలంగా కనిపించింది. ఆమ్ ఆద్మీ పార్టీలో అతిషి చాలా కీలకంగా వ్యవహరించారు. ప్రభుత్వం, పార్టీ తరపున బలంగా వాయిస్ వినిపించారు. అందుకే ఢిల్లీ సీఎంగా తాను తప్పుకున్న తర్వాత ఆ పదవికి అతిషి పేరును కేజ్రీవాల్ సిఫార్సు చేశారని చెబుతున్నారు. అయితే స్కూల్ టీచర్ నుంచి ముఖ్యమంత్రి పదవి వరకు అతిషి జీవితంలో జరిగిన కొన్ని ముఖ్యమైన ఘటనలను ఇప్పుడు తెలుసుకుందాం. ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ సింగ్, త్రిప్తావాహి దంపతులకు 1981 జూన్ 8న అతిషి జన్మించారు. అతిషి ఢిల్లీలో స్కూల్, కాలేజ్ విద్యను అభ్యసించారు. 2001లో ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలోని సెయింట్ స్టీఫెన్స్ కళాశాల నుంచి హిస్టరీలో పట్టభద్రులయ్యారు. ఆమె తదుపరి చదువు కోసం ఆక్స్ఫోర్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. అక్కడ హిస్టరీలో మాస్టర్స్ చేశారు. ఆమె ప్రతిష్టాత్మక రోడ్స్ స్కాలర్షిప్ను కూడా సాధించారు. అతిషి కొంతకాలం ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లె సమీపంలోని రిషి వ్యాలీ స్కూల్లో టీచర్గా పనిచేశారు. తర్వాత భోపాల్లో ప్రగతిశీల విద్యాబోధన, సేంద్రియ వ్యవసాయంపై పనిచేశారు. అతిషి తన భర్త ప్రవీణ్ సింగ్తో కలిసి కమ్యూన్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. అతిషి దంపతులు అనేక ఎన్జిఓలతో కలిసి పనిచేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రారంభ దశ నుంచి atishi marlena పార్టీలో కీలక సభ్యురాలిగా ఉన్నారు. 2013లో అతిషి ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. 2013 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కోసం ఆప్ మేనిఫెస్టో ముసాయిదా కమిటీలో ఆమె కీలక సభ్యురాలిగా నిలిచారు. ఆప్ ఏర్పాటు తొలి దశలో పార్టీ విధానాలను రూపొందించడంలో ఆమె కీలక పాత్ర పోషించారని ఆ పార్టీ చెబుతోంది. ఆమె 2015 జూలై నుంచి 2018 ఏప్రిల్ వరకు అప్పటి ఢిల్లీ విద్యాశాఖ మంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారుగా పనిచేశారు. ఢిల్లీ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలను మెరుగుపరచడానికి అనేక పథకాలపై పనిచేశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో తూర్పు ఢిల్లీ నుంచి అతిషి ఆప్ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గౌతమ్ గంభీర్ చేతిలో ఓటమి చెందారు. 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కల్కాజీ నుంచి ఆప్ తరపున బరిలో నిలిచి విజయం సాధించారు. 2023 మార్చిలో కేజ్రీవాల్ కేబినెట్లోకి అతిషి ఎంట్రీ ఇచ్చారు. సిసోడియా, సత్యేందర్ జైన్ వేరువేరు కేసులలో అరెస్టుల తర్వాత మంత్రి పదవులకు రాజీనామాలు సమర్పించడంతో అతిషి, సౌరభ్ భరద్వాజులు గత ఏడాది మార్చి 9న ఢిల్లీ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి అతిషి పార్టీలో మరింత కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఢిల్లీ ప్రభుత్వంలో కీలక శాఖలను నిర్వహించారు. ఢిల్లీలోని విద్యా సంస్థల పునరుద్ధరణలో అతిషి కీలక పాత్ర పోషించారు. ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో, విద్యా హక్కు చట్టం కింద స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలను ఏర్పాటు చేయడంలో, ప్రైవేట్ పాఠశాలలు ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచకుండా నిరోధించేందుకు నిబంధనలను పటిష్టం చేయడంలో, హ్యాపీనెస్ పాఠ్యాంశాలను ప్రవేశపెట్టడంలో అతిషి గణనీయమైన కృషి చేశారు.